ఐదు వందల మంది కళాకారులను పాటలు పాడతాడు చేసిర్రు, పథకాల పేరు చెప్తాడు చేసిర్రు, ఎగిరి దుంకుతాడు చేసిర్రు. ఇరవై ఐదు వేల జీతం అన్నారు, ముప్పై వేల జీతం అని బొమ్మలను ఆడిపించినట్టు ఆడిపించి బతికిపించారు. కానీ అదే ఇండస్ట్రీలో అంత మంచి కళాకారులు ఆట రాదా, పాట రాదా, యాక్టింగ్ రాదా, ఏం రాదురా తెలంగాణలో? తెలంగాణ కళాకారులకు ఏం రాదా అంటున్నా. ఏం చెప్తావో చెప్పు బిడ్డ. ఏ ఆట పెడతావో, ఏ డ్యాన్స్ పెడతావో, ఏ పాట పెడతావో, ఏ కళ పెడతావో పెట్టు. ఎవడేం చేయడో, ఏ డప్పు కొట్టడో, ఏ మృదంగం వాయించాడో చెప్పురా నాయన. ఏం రావురా? సకల కళలు ఉన్నోళ్ళు రైటర్లు లేరా, కవులు లేరా, మేధావులు లేరా? ఎందుకు అప్పచెప్పలే ఈ సినీ ఇండస్ట్రీని తెలంగాణలో? ఆంధ్రోనికి ఏం పని, మద్రాసోనికి ఏం పని ఈడ అంటున్నా. ఇక్కడ తెచ్చి పెడితే వందల ఎకరాలు, ఒక్కొక్క స్టూడియో ఇరవై ఐదు ఎకరాలట, ఇరవై ఐదు ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు స్టూడియోలు. ఈ స్టూడియోలు మీకు హైదరాబాద్లో మీకు ఏం పనిరా నా కొడక? దీని మీద సమాధానం చెప్పురా కూడా. అంటే ఆ దొంగల కాడికి వెళ్ళి ఇప్పుడున్న దొంగలకు ఒత్తాసు వాటా ఉంది కాబట్టి మన నోట్ల మట్టి పోసి మన పిల్లలేమో రోడ్ల మీద ఆడాలి పథకాల పేరు చెప్పి ఇరవై ఐదు వేలకు ముప్పై వేల జీతానికి. వాళ్ళేమో సినీ హీరోలు కావాలి, డెకోలం సీట్లను గుద్దాలి, థర్మకోల్ సీట్లను గుద్దాలి, ఇట్ట లేపాలి, ఇట్ట పైకి లేపిండు సుర్రా గుండు గుండు లేపిండు, షెండు షెండు లేపిండు ఇట్ట పైకి. అబ్బా ఏం హీరోరా, కండలు తిరిగినాయి, కండలు తిరిగి కొండలు ఎక్కాడు ఆయన. కారు గుద్దితే కారు గుపక్కు అంటే పన్నెండు డొలకలు దొలతలట, కానీ ఈయనకేం కాదట. అందులో ఉన్నోళ్ళు అందరు తెస్తారు కానీ వీడు తావాడట. ఇదారా మీ డూప్లికేట్ సినిమాలు? డెకోలం, ప్లైవుడ్, థర్మకోల్ షీట్లు పట్టుకొని ప్రజలను నమ్మించి కొన్ని కోట్లు లాగిస్తారు కదా, కొన్ని కోట్లు, వేల కోట్ల రూపాయలు దన్నుకుంటారు కదా మా ప్రజల కాడ. సినిమాలు చూసేది ఎవడు, పాప్కార్న్ తినేది ఎవడు, థమ్సాపులు తాగేది ఎవడు, టికెట్లు కొనేది ఎవడు, నీ కోసం ఫ్లెక్సీలు కట్టి గల్లాలు చింపుకునేది ఎవడు? చెప్పురా నాయన, దీనికి ఆన్సర్ ఉంటే చెప్పు, జవాబు చెప్పరు. కొత్త సినిమా రిలీజ్ అయిందంటే పెద్ద ఫ్లెక్సీ కట్టాలి ఇట్ట, గో ఇంత లోతు, ఇట్ట లోతు కట్టి కడత కడతనే కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయా. ఫ్లెక్సీలు కట్టి ఏమొచ్చిందిరా? వాంది ఏందో పుష్పట, పుష్ప, నీ పుష్పల నా పుష్ప, పుష్ప రిలీజ్ అంటే ఇద్దరు ముగ్గురు చచ్చిపోయా. అప్పుడు ఆయన తల్లి కూడా ఎవరో చచ్చిపోయా, పిల్లగాడు ఒక తల్లి ఒక తల్లి చచ్చిపోయిందేమో. ఎవరికి లాభం రా? వస్తే ప్యాకెట్ ఇస్తారు, ఇరవై లక్షలు ఇచ్చినా యాభై లక్షలు ఇచ్చినా లక్షలు ఇస్తే వస్తారు.